హాయ్ అండి అందరికీ. మా వారి ఫ్రెండ్ పె కూతురు పెళ్ళి జరిగింది. అంగరంగ వైభవంగా జరిగింది. ఫస్ట్ రోజు పసుపు ఫంక్షన్ చేశారు. మీరు కూడా ఇలా చేసుకుంటారా? లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి ప్లీజ్. తెలంగాణలో తెలంగాణ సాంప్రదాయం తెలియని వారి కోసం మా తెలంగాణలో పెళ్ళి ఎలా జరుగుతుందో మీకు తెలియజేయడం కోసం మీ ముందుకు తీసుకొచ్చాను. పెళ్లి కూతుర్ని పసుపు బట్టలతో అలంకరించి అందరు పసుపు బట్టలు వేసుకొని పసుపు ఫుల్గా పసుపు పూసుకొని అట్లా చేస్తాము. మీరు కూడా ఇలా చేస్తారు అనుకుంటే కామెంట్ చేయండి ప్లీజ్. కామెంట్ చేస్తేనే కదా ఏదైనా మాకు అర్థమయ్యేది. ఫస్ట్ రోజు ఇలా జరిగింది. తర్వాత కూరాళ్ళు అంటారు. కూరాళ్ళ రోజు పెళ్లి కూతురుని చేస్తుంది వాళ్ళమ్మ. వాళ్ళమ్మ పెళ్లి కూతురుని చేసిన తర్వాత తర్వాత మళ్ళీ అందరు చేస్తారు. పెళ్లి కూతురు వాళ్ళ మమ్మీ, మా వారి ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ పెళ్లి కూతురుని చేస్తుంది. ఆమె అయిపోగానే ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు చేస్తారు. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మా తెలంగాణ సాంప్రదాయం ఎలా ఉంటుందో మీకు చూపించడానికి తీసుకొచ్చిన. మీరు కూడా ఇలానే చేసుకుంటే చెప్పండి. ఫస్ట్ రోజు ఫస్ట్ ఫంక్షన్, సెకండ్ రోజు పెళ్ళికి ముందు ఇవన్నీ పెళ్లి కూతుర్ని వాళ్ళ అమ్మ చేస్తుంది. చేసిన తర్వాత అందరు చేస్తారు. పెళ్లి కూతుర్ని చేసి ఆ రోజే పెళ్లి కూతుర్ని చేయడం అంటే నుదుట పెళ్లి బొట్టు పెట్టి బుగ్గన చుక్క పెట్టి కాళ్ళకు పారాని పెడతారు అన్నట్టు. ఫస్ట్ టైం పెడతారు అన్నట్టు అప్పుడే. నచ్చిందా అండి ఈ వీడియో? ఎలా అనిపించిందో చెప్పండి. తోటి పెళ్లి కూతురు అన్నట్టు మన్మరాలు, ఆమె మన్మరాలే ఈమె మన్మరాలే అవుతుంది. వాళ్ళ మమ్మీ చూడండి, ఫస్ట్ పెళ్లి బొట్టు పెట్టి బుగ్గన చుక్క పెట్టి కాళ్ళకు పారాని పెడుతుంది. ఆమె పెళ్లి కూతురు చేసినట్టు అన్నట్టు రెండు పాదాలకు పారాని పెట్టేసి ఇంకా గాజులు తొడుగుతారు అన్నట్టు. ఆకుపచ్చ కలర్ గాజులు తొడుగుతారు పెళ్లి కూతురికి. పాయిరాలు అంటారు కదండి, అలానే పారాని అంటారు. రెండు కాళ్ళకు పారాని పెట్టిన తర్వాత ఆకుపచ్చ గాజులు తొడుగుతుంది తల్లి. తల్లి ముందు పెళ్లి కూతుర్ని చేసిన తర్వాతనే ఎవరైనా చేస్తారు. అది తెలంగాణ సాంప్రదాయం. మీరు ఎలా చేస్తారో చెప్పండి. ఆకుపచ్చ గాజులు తొడుగుతుంది. పెళ్లి కూతురికి తొడుగుతుంది, చిన్న పాపకు తోటి పెళ్లి కూతురికి కూడా తొడుగుతుంది. ఒక తొమ్మిది మంది ముత్తైదులు వచ్చి ఒక్కొక్కరు ఒక్కొక్క మూడు కానీ అటు రెండు ఇటు రెండు కానీ వేసి పెళ్లి కూతురు చేసినట్టుగా చేస్తారు. అందరు అయిపోగానే వాళ్ళ అమ్మ అయిపోగానే ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు చేస్తారు. చిన్న పాప కూడా తొడుగుతుంది చూడండి. చిన్న పాప కూడా తోటి పెళ్లి కూతురు అన్నమాట. నచ్చిందా అండి ఈ వీడియో? ఒక్కొక్కరు అత్తలు వరుసలు కానీ అమ్మమ్మలు కానీ నానమ్మలు కానీ ఎవరైనా తొమ్మిది మంది కానీ పదకొండు మంది కానీ ముత్తైదులు వచ్చి గాజులు వేస్తారు. చేతి నిండా గాజులు వేస్తారు. పెళ్లి కూతుర్ని తయారు చేసిన తర్వాత నుదుటిన పెళ్లి కూతురుగా బొట్టు పెట్టి, బుగ్గన చుక్క పెట్టి, కాళ్ళకు పారాణి పెట్టి చేతికి గాజులు పెడతారు. గాజులు పెట్టినాక అందరు కలిసి అక్షింతలు వేసి మంగళహారతి పాడతారు. మీరేమైనా వేరేలాగా చేస్తే తప్పకుండా కామెంట్ చేయండి. మా సాంప్రదాయం మీకు తెలుస్తుంది, మీ సాంప్రదాయం మాకు తెలుస్తుంది కదా. ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా అందరు గాజులు వేసి అక్షింతలు వేసుకుంటూ వెళ్తారు. అందరు అయిపోయాక లాస్ట్లో మంగళహారతి పాట పాడతారు. వాళ్ళ అమ్మమ్మ అన్నట్టు పెళ్ళి కూతురు వాళ్ళ అమ్మమ్మ ఈమె. ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు చేస్తారు. ఇంకో అమ్మమ్మ, నేను కూడా అమ్మమ్మనే అవుతాను. పెళ్ళి కూతురు వాళ్ళ డాడీ మా వారి ఫ్రెండు ఫ్రెండ్ కూతురు. లాస్ట్లో అంతా అయిపోయినాక అక్షింతలు వేసి ఆశీర్వదిస్తున్నారు పెళ్లి కూతుర్ని. ఈ వీడియో లెంత్ లెంత్ అయిందండి, తప్పనిసరి చూడండి. మీ సాంప్రదాయం మా సాంప్రదాయం తెలవాలి కాబట్టి కామెంట్ చేయండి. అందరు మా ఊరు వాళ్ళందరూ అక్కడ కూర్చొని ఉన్నారు. అమ్మాయి వాళ్ళ నానమ్మ ఆమె, వీళ్ళ వాళ్ళ వదిన అవుతుంది ఈమె. అందరు కలిసి ఒక ఐదుగురు కానీ పది మంది పదకొండు మంది కానీ వచ్చి మంగళహారతి పట్టుకోమని అంటే పట్టుకొని మంగళహారతి పాట పాడమని చెప్పారు. కాకపోతే పాటలు పాడలేదు కానీ మంగళహారతి పట్టుకున్నాము. నేను కూడా ఉన్నాను చూడండి. ఆ గ్రీన్ కలర్ శారీ నేను, ఐదుగురం కలిసి మంగళహారతి పట్టుకొని మంగళహారతి పాట పాడుతున్నారు.
చిన్న చిన్నగా అది కట్ చేశాను, అంత మంచిగా రాలేదని కట్ చేశాను. లాస్ట్లో అమ్మాయికి మంగళహారతితోని హారతి అద్ది తీసుకెళ్ళి దేవుడి దగ్గర మొక్కించుకొని తీసుకొని వస్తారు. పక్కకు కూర్చోబెడతారు, మళ్ళీ కూర్చోబెడతారు. మా కాడ ఎట్లా అంటారంటే కూరాళ్ళు పట్టుడు అంటారు. పెళ్ళి కూతురుని చేసిన తర్వాత అందరూ ఊర్లో ఆడవాళ్ళు వస్తారు. ఇప్పుడు అమ్మాయిని తీసుకెళ్ళి దేవుడి గదిలో దేవుడితో దేవుడికి మొక్కించుకొని తీసుకొని వస్తారు. వాళ్ళ పూజ గది చూపిస్తాను చూడండి. వాళ్ళ పూజ గదికి తీసుకెళ్ళి అమ్మాయితో మొక్కిచ్చి తీసుకొని వస్తారు. ఇప్పుడు వచ్చిన వాళ్ళందరికీ గాజులు ఇస్తారు. ఊర్లో చాలా వరకు ఆడవాళ్ళు వస్తారు ఈ కూరాళ్ళ రోజు. వాళ్ళందరికీ గాజులు ఇస్తారు. ఇప్పుడు కూరాడు కుండలు తేవడానికి కుమ్మరోళ్ళ ఇంటికి వెళ్తున్నాము. చప్పుడుతోని కుమ్మరాయనకు వాళ్ళ భార్యకు చీర, జాకెట్ ముక్క, కుడుక, పోక, ఖర్జూర పండు, బియ్యము, డబ్బులు తీసుకొని వెళ్తారు. మళ్ళీ కుమ్మరోళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి కుమ్మరోళ్ళ ఇంటి దగ్గర కూరాడు కుండలు పెడతారు. కూరాడు కుండలు పట్టుకొని వస్తారు. అది మొత్తం చూడండి. మా తెలంగాణ సాంప్రదాయం గురించి మీరు ఏదైనా కామెంట్ చేయండి. వెళ్తున్నారు ఇప్పుడు కుమ్మరోళ్ళ ఇంటికి వచ్చారు. అంటే ఎవరి సా ఎవరి వృత్తిపరంగా వాళ్ళు కదండి, అలా అని చెప్తున్నాను, వేరే ఉద్దేశంతో కాదు.
వాళ్ళు అటే పోతాను, ఇంకెంత దూరం అటే పోతాను.
కూరాడు కుండలు వాళ్ళే తయారు చేస్తారు.
పెద్ద మనిషి ఆమె.
వాళ్ళ దగ్గరకు వచ్చినాము. వచ్చి అందరికీ వాళ్ళు బొట్టు పెడతారు.
అమ్మ రావన్నయ్య ఇప్పుడు.
మనం వాళ్ళకి బొట్టు పెట్టి కంకణాలు కట్టుకొని వాళ్ళకు కూడా బొట్టు పెట్టి కంకణం కట్టి
ఆడబిడ్డలు ఎవరు లేరా?
వాళ్ళకు బట్టలు పెట్టి కూర్చుండబెట్టి బట్టలు పెట్టి అప్పుడు వాళ్ళు బియ్యం తీసుకొని మనకు ఐదు సార్లు బియ్యం డబ్బాలో వేస్తారు. తర్వాత కుండలు ఇస్తే కుండలు తీసుకొని వచ్చారు. చూడండి, ఐదు వస్తాయి కూరాళ్ళు, ఐదు కూరాళ్ళు అంటారు. ఒకటి అక్షింతలకు ఒక కుండ తీసుకొస్తారు. ఈ కూరాళ్ళు అంటే మొత్తం సున్నంతో పూజించి అందరు కలిసి వేరే వాళ్ళ భార్య దగ్గరికి వెళ్ళి అక్కడ నీళ్ళు పట్టుకొని వస్తారు. ఇగో మా తోటి కోడళ్ళు, మా వదిన, మా అత్తమ్మ, మా బిడ్డ వరుస అవుతుంది, వాళ్ళందరూ, మా అక్క, ఇంకొక ఆడబిడ్డ, వాళ్ళందరూ కూర్చొని సున్నంతో పూజిస్తారు. సున్నంతో బొట్లు పెడతారు. ఆ లాస్ట్ చూడండి ఎలా అనిపిస్తుందో.
మొత్తం కూరాళ్ళన్నీ పూజించి మళ్ళీ అందరు కలిసి చప్పుడుతో బయటికి వెళ్తారు. మంగళహారతితోని చప్పుడుతోని బయటికి వెళ్తారు. అందరు పూజించారు చూడండి. పూజించినాక భలే ఉంటుంది. ఐదు కూరాడు కుండలు, ఒకటి నాలుగు కూరాడు కుండలు పూజించి ఒక బిందె, దాంతో ఐదు అవుతాయి. ఇంకొక కుండను అక్షింతలకు పెడతారు. అయితే తలంబ్రాలు అందులో పోయాలన్నట్టు, మిగతావన్నీ గంపలో పోస్తారు. చూసారా ఎలా ఉన్నాయి, లాస్ట్ వరకు చూసారా వీడియో? వీళ్ళందరూ మా చుట్టాలు అన్నట్టు, మా ఊర్లో వాళ్ళు అందరినీ ఈ వీడియో రూపకంగా చూసుకోవాల్సిన అదృష్టం కలిగింది నాకు. మా ఊరు వాళ్ళందరూ ఉన్నారు నా ఛానల్లో. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్, కామెంట్, లైక్ చేయండి ప్లీజ్. చాలా లేట్ అయిపోద్దండి. పొద్దున స్టార్ట్ చేస్తే నైట్ అంతా అదే అవుతుంది. ఇప్పుడు కూరల కుండలు తీసుకొని వెళ్ళి బావి దగ్గరికి వెళ్ళి తీసుకొని వచ్చారు. నీళ్ళు పట్టుకొస్తారు. నీళ్ళు పట్టుకొచ్చి పొద్దున పుట్టమన్ను తెచ్చి ఇట్లా అలికి గద్దెల్లాగా వేస్తారు. అంటే కూ కూరాడు కుండలు పొయ్యిలలాగా వేస్తారు అన్నట్టు వండడం కోసం. అందరూ అవి తీసుకొచ్చి అక్కడ పెట్టి వాటి మీద నీళ్ళు పడడానికి చిప్పలు పెట్టి అందులో నూనె వేసి ముట్టిస్తారు. ఇప్పుడు తలంబ్రాలు కలుపుతుంది మా తోటికోడలు, మా ఆడబిడ్డలు, మా అక్క, మా కూతురు అవుతుంది, మా మా అత్తమ్మ, ఇంకా వదిన.
కలుపుతాను ఏందిల్లా కాసేపు ఆగుతున్నారు కదా.
ఈ తలంబ్రాలు కలుపుడు కూడా పది పదకొండు మంది కలుపుతారు, ఇరవై ఒక్క మంది కలుపుతారు. ఎంతమంది ఉంటే శాస్త్రానికి అయితే పదకొండు మంది కలుపుతారు అన్నట్టు. ఇప్పుడు అందరూ సన్న బియ్యం పోసి పదకొండు కిలోల సన్న బియ్యం పోసి దాంట్లో పసుపు నెయ్యి వేసి పసుపు పచ్చగా వచ్చేటట్టు పెళ్ళికి వేపు పోసుకునే తలంబ్రాలు కలుపుతారు. ఇప్పుడు కలిపినాక కుండ పూజించి పసుపుతో పూజించి బొట్టు పెట్టి, నేను కూడా కూర్చొని కలిపాను చూడండి. బొట్టు పెట్టి ఆ కుండను పూజించి పక్కన పెట్టి రోకలు తీసుకొస్తారు. ఆ రోకలు అంటే మీరు ఏమంటారో కానీ రోకలు తీసుకొస్తారు. ఒక బొమ్మ, ఆడపిల్ల పెళ్ళి కాబట్టి ఒక బొమ్మను ఒక బొమ్మను తీసుకొచ్చి బొమ్మను కూడా బొమ్మకు పసుపు రాసి బొట్టు పెట్టి ఒక తెల్ల క్లాత్కు పసుపు రాసి చీర కడతారు అన్నట్టు. పెళ్ళిలో ఆ బొమ్మను చేతిలో పెట్టిస్తారు అన్నట్టు. అట్లా కుండను బోధించి పక్కన పెట్టి ఇప్పుడు బొమ్మను కూడా పూజిస్తారు.
ఆ క్లాత్ ఒక బొమ్మకు పసుపు పెట్టి బొట్టు పెట్టి చీరలాగా కట్టడం అన్నట్టు. ఆ బొమ్మనే ఆ పెళ్లి కూతురుకు బిడ్డగా రావాలని అందరు ఆశీర్వ ఆశీర్వదించి ఆ బొమ్మను అందరి చేతిలో పెట్టిపిస్తారు మా మా ఇళ్ళల్లో అయితే. అట్లా మీరు కూడా ఇలా చేసుకుంటే చెప్పండి. ఆమె మా అత్తమ్మ, మా అత్తమ్మ వాళ్ళ తోటి కోడలు, రెండో అత్తమ్మ. అన్నీ ఆమె చేస్తుంది దగ్గరుండి చాలా వరకు. ఫస్ట్ మా అత్తమ్మ చేసేది, తర్వాత ఈ అత్తమ్మ అన్నీ చేస్తుంది. ఇంకా పెద్దవాళ్ళతో చేపిస్తే మంచిది కదండి. అందరూ నిండు ముత్తైదులు అంటారు, పెద్దవాళ్ళకైతే అనుభవం ఉంటుంది కాబట్టి వాళ్ళతో చేపిస్తారు. ఆ బొమ్మకు పెళ్లి కూతురు చేతిలో పెట్టడం ఉంటుంది, పెళ్లి కూతురు దగ్గర ఉంటుంది కాబట్టి చీర కట్టించి మంచిగా తయారు చేసి పెడతారు అన్నట్టు. ఆ బొమ్మనే అందరి చేతిలో పెళ్లి కూతురుతో పెట్టిస్తారు. ఇప్పుడు రోకలు పట్టుకొని ఉన్నా కదండి నేను, ఏం చేస్తారంటే ఒక డబ్బాలో ఇప్పుడు కలిపిన పసుపు బియ్యం ఉన్నాయి కదా తలంబ్రాలు, ఆ తలంబ్రాలు ఒక పోక, ఖర్జూర పండు, కొడుక, ఒక జాకెట్ ముక్కను మలుపు అంటారు, మలిచి పెట్టి అవి పట్టుకొని ఒక్కొక్కరు ఐదు సార్లు పోస్తారు. ఐదు సార్లు పోస్తారు అన్నట్టు. ఇట్లా దంచి అందరు కలిసి దంచి ఒక్కొక్కరు ఐదు సార్లు పోస్తారు. అట్లా పదకొండు మంది పోస్తారు, ఇరవై ఒక్క మంది పోస్తారు. అందరు దంచుతారు. కలపడం అందరు కలుపుతారు, దంచడం అందరు దంచుతారు. ద చూడండి కలుపుతున్నారు, దంచుతున్నారు కదా. ఇది పాతకాలం నాటి సాంప్రదాయమే అండి, ఎవరు మరవలేదు. చాలా బాగా చేస్తారు. అందరం కలిసి దంచి ఫస్ట్ కలిపినాం, తర్వాత దంచుతున్నాము. అందరు దంచిన తర్వాత ఒకరి తర్వాత ఒకరు వచ్చి మళ్ళీ తలంబ్రాలు పోస్తారు అన్నట్టు, మొక్కుకొని అంత మంచిగా జరగాలని పోస్తారు అన్నట్టు. దంచుతున్నారు చూడండి, పోటీ పడి పోటీ పడి ఒక్కొక్కరు. చాలా బాగా అనిపించింది, చాలా ఎంజాయ్ చేసామండి పెళ్ళికి. మీరు కూడా ఎలా చేస్తారో చెప్పండి. దంచుకుంటూ తలంబ్రాలు పాట పాడుతుంది మా కూతురు అయితే. నా పక్కకు ఉంది చూడండి ఆమె, సన్నగా ఉంది చూడండి ఆమె కూతురు, కోడలు అవుతుంది ఆమె. ఆమెనే పాట పాడుతుంది తలంబ్రాల పాట, చాలా బాగా పాడుతుంది. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. దంచిన తర్వాత మళ్ళీ పాట పాడుతుంది. ఒక్కొక్కరుగా ఈ కుండలో మొత్తం పోసి
రారమ్మ మీరంతా తలువాలు దంచ తలువాలు దంచ. కళ్యాణ తిలకంబు కాళ్ళ పారాణి కాళ్ళ పారాణి. పచ్చని పందిట్లో పసుపు గొట్టాలు పసుపు గొట్టాలు. పచ్చని పందిట్లో పసుపు కుంకుమలు పసుపు.
ఇప్పుడు దంచుడు అయిపోయింది కదండి. ఇట్లా రోకలు చేతిలో పట్టుకొని ఒక ఆవిడ నిలబడుతుంది. ఒక బ్లౌజ్ పీసు, కుడుక, ఖర్జూర పండు పోక, ఒక బంగారు ఉంగరం కానీ ఏదైనా గాజు కానీ బంగారుది పట్టుకొని ఐదు దోశలతో ఐదు సార్లు మొక్కి పోస్తారన్నమాట. ఈ తలంబ్రాలనే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు నెత్తి మీద తలంబ్రాలు వేసుకుంటారు కదా, అలా అన్నట్టు. అట్లా ఐదుగురు కానీ తొమ్మిది మంది కానీ పదకొండు మంది కానీ ఎంతమంది ఉంటే అంతమంది, పదకొండు మంది వరకు అయితే చేయొచ్చు. మిగతా ఎంతమంది ఉన్నా చేస్తారు. అందరూ వచ్చి మా అక్క, మా తోటి కోడళ్ళు, మా కో కూతుర్లు, మా కోడళ్ళు అందరూ వచ్చి పోస్తున్నారు. లాస్ట్ వరకు అవన్నీ ఒక కుండ డబ్బా, ఒక గంప పెట్టారు. గంపలో కుండ పెడతారు. ఆ కుండ నిండినాక కూడా అందులో పోసేస్తారు అన్నట్టు. మా పెద్ద తోటి కోడలు ఈమె. అందరూ పోస్తూ ఉంటారు చూడండి. అట్లా ఒక్కొక్క పెళ్ళి ఒక్కొక్క సాంప్రదాయంగా జరుగుతుంది కాబట్టి మా ఇంట్లో జరిగే పెళ్ళి గురించి ఇలా చెప్పుకుంటున్నాము. మీరు కూడా ఇలా చేస్తే చెప్పండి. వీడియోలు ఎంత అయిందని తోచుకుంటూ వెళ్ళకండి, కంపల్సరీ చూసి కామెంట్ పెట్టండి. అట్లా పదకొండు మంది పదకొండు మంది చేశారు. పెళ్లి కూతురు అంతసేపు అక్కడే కూర్చోవాలి. ఇవన్నీ పెళ్లి కూతురు చూసుకుంటూనే కూర్చుంటుంది. పెళ్లి కూతురు ఎలా ఉందో కామెంట్ చేయండి. వాళ్ళ పెద్దమ్మ, పెళ్లి కూతురు వాళ్ళ పెద్దమ్మ అన్నట్టు ఈమె. వాళ్ళ మమ్మీ కూడా పోస్తుంది లాస్ట్. లాస్ట్ కాదు, ఇంకా ఉన్నారు చాలామంది ఉన్నారు. అందరూ ఒకరు తర్వాత ఒకరు అంతమంది కలిసి పోస్తారు. మేము పెళ్లి కూతురు చేసిన వీడియో లాస్ట్లో ఉందండి, అది మధ్యలో మిస్ అయింది, తర్వాత వెతికి పెట్టినాను. మేము కూడా పెళ్లి కూతురు చేసాము. పెళ్లి కూతురికి వాళ్ళ అమ్మకు బట్టలు పెట్టి వాళ్ళ నాన్నకు చేసాము. లాస్ట్కు నేను వచ్చాను చూడండి. నేను కూడా బియ్యం పోస్తున్నాను, తలంబ్రాలు పోస్తున్నాను మొక్కుకుంటూ.
అందరు అక్కడ నా ఛానల్ గురించి at the K S vlogs one three eight అని అరుస్తున్నారు. చాలా సంతోషం అనిపించింది. మా ఊరు వాళ్ళందరూ చూస్తున్నారు. మీరు కూడా కామెంట్ చేయండి ఎలా అనిపించిందో. ఈమె మా కూతురు, కోడలు అవుతుంది ఈమె. ఈమె నా ఛానల్ని చాలా బాగా ఫాలో అవుతుంది. అందరు నవ్వుకుంటూ నా ఛానల్ గురించే మాట్లాడుతున్నారు. ఆ మాటలన్నీ అల్లరి అల్లరిగా ఉన్నాయి కాబట్టి అన్నీ కట్ చేసి మళ్ళీ చేస్తున్నా. ఇగో ఈమె ఇంకో చిన్న కోడలు, ఈమెనే పాటలు పాడుతుంది బాగా. పెళ్లి పాటలు కానీ తలంబ్రాల పాటలు కానీ అన్నీ పాడుతుంది. పెళ్లి కూతురు అమ్మమ్మ ఈమె. ఇంకొక ఆమె కోడలు, ఈమె చిన్న కోడలు అన్నట్టు. అంత వరుసలు అందరూ ఇంటి పక్కకు అటు ఇటు ఉంటారు. వీళ్ళందరూ మా చుట్టాలే, ఊరు వాళ్ళు చుట్టాలు చాలామంది ఉన్నారు. ఈమెతో లాస్ట్ ఇంకా ఉన్నారు, చాలామంది ఉన్నట్టున్నారు. అయిపోయింది. ఇంక ఇవన్నీ అందులో పోసి ఆ బొమ్మను అందులో పెట్టి లాస్ట్కు ఉన్నాయి మొత్తం పోసేసి అవి దేవుడి గదిలో ఉంచుతారు. ఈమె మా తోటి కోడలు, మా చిన్నత్తమ్మ అని చెప్పాను కదా, వాళ్ళ కోడలు అన్నట్టు. మా తోటి కోడలు ఈమె. లాస్ట్కి వచ్చింది, కొన్ని ఉంచి ఆమెతో పోపించింది అన్నట్టు. లాస్ట్కి అందరు కలిసి తీసుకుని వెళ్ళిండ్రు. నేను మా వారు కలిసి అమ్మాయిని పెళ్లి కూతురుని చేసాము. బట్టలు పెట్టి పెళ్లి కూతురుని చేసి వీడియో పెట్టాను. ఎలా అనిపించిందో లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. ఓకేనా అండి? Please like, share, subscribe, comment చేయండి.